ఫార్టీ టూ పర్సెంట్ చట్టబద్ధత రాకుంటేనే ఎలక్షన్స్ బోర్డు అంటేనే చీటర్స్, కాంగ్రెస్ చీటర్స్. ఆ చీటర్స్ చీటర్స్ సంఘానికి కన్వీనరు రేవంత్ రెడ్డి, వీళ్ళ వీళ్ళ అధ్యక్షుడు రాహుల్ గాంధీ. నేను ఎన్నో ఇంటర్వ్యూలు చెప్పినా వీళ్ళు ఇప్పటి నుంచి కాదు, స్టార్టింగ్ నుంచి అసలు కాంగ్రెస్ వచ్చిన కాడికి బ్రిటిష్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కులగణన జరిగితే కాంగ్రెస్ వచ్చినాక అవి తీసి టిష్యూ పేపర్ లెక్క అట్లా మూతి తుడుచుకోనో ఆ తీసుకొని అలా పడే చెత్త చెత్త తుడుచుకొని అలా పడేసినట్టు పడేసిండు. ఈవెన్ మండల్ కమిషన్ వచ్చినప్పుడు కూడా కాంగ్రెస్ వైఖరి ఏందని నిన్న మొన్న మన్మోహన్ సింగ్ వచ్చినప్పుడు అట్నే చేశారు. మొదటి నుంచి చెప్తూనే ఉన్నాం, వీళ్ళు ఖాళీ ఇష్యూని లేపుతారు, వీళ్ళు చేయరు చూడండి, అందరు కలిసే ఉన్నారు. అంటే కనీసం టోకెన్ ప్రొటెస్ట్ కూడా ఢిల్లీలో చేయలేదు. రాహుల్ గాంధీ పోయి ఒక పది రోజులు ధర్నా చేయవా, నాలుగు రోజులు అయితే పార్లమెంట్ స్టార్ట్ అవుతుంది కదా, పార్లమెంట్ నువ్వు ఎందుకు లొల్లి పెట్టావు? సో అంటే ఈ చీటర్స్ గ్యాంగ్ వీళ్ళంతా ఎంత గ్యాంగ్ పక్కా చీటర్స్ గ్యాంగ్. ఈయన కన్వీనర్ రేవంత్ రెడ్డి. తెలంగాణ బీసీ సమాజం కావచ్చు, ఎస్సీ సమాజం కావచ్చు, నార్మల్ జనాలంతా కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వీళ్లకు బీసీల పట్ల కానీ ప్రజల పట్ల కానీ ఎక్కడ కూడా ఇసుమంతా ప్రేమ లేదు. అది నెంబర్ వన్ పాయింట్ వీళ్ళు చేస్తున్నది. ఈ అరెస్ట్ల కాడికి వచ్చినప్పుడు ఈ రాజకీయ తమాషాలు మొత్తం నడుస్తూనే ఉంటాయి. ఈ బీజేపీలో ఏదో చిన్న ఇరకాటంలో పెట్టినట్టు అనిపిస్తుంది, ఇలా చిన్నగా గవర్నర్ కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి ఇచ్చి పడేసి. ఏ ఎలక్షన్స్ ఉన్నా ఏమున్నా ఏదైనా అసలు సింపతి ఎట్లా పెరుగుతుంది? దేని గురించి పెరగాలి సింపతి? దొంగలకు సింపతి పెరుగుతుందా?
ఆ!
దోపిడిదారులు కదా వీళ్ళంతా. వాళ్ళనే వాడు కూటికో గీటుకో లేక వాని గ్యాంగుకో ఆ గుర్రాల కొట్టాడలాగా వచ్చి తీసుకొచ్చిన పెట్టి పెట్టొచ్చు, దొంగతనం కూటికి లెక్క చేస్తే చేసిన కానీ వీళ్ళు అట్లా కాదు కదా.
అవును.
మదమెక్కిన ఆంబోతులు లెక్క తెలంగాణ మీద పడి సర్వనాశనం చేసి దోపిడీ చేసి తిన్నారు కదా వీళ్ళంతా పైసలు.
హ్మ్.
బరాబర్ బొక్కల పడాల్సిందే ఈ సింపతి ఫ్యాక్టర్ అని. మళ్ళీ ఇదన్నా రాజకీయాలు ఆలోచించుడు. ఎందుకంటే వీళ్ళకి భయం ఏంటంటే ఇప్పుడు ఈడేసినాక మరి నీ సంగతి ఏంటిది, మిగతా కేసుల సంగతి ఏంటి, ఇవన్నీ అడుగుతారు కదా ఇట్లకెళ్ళి.
అవును. అంతే గదా!
సో ఇవన్నీ ఇక్కడ నుంచి అక్కడ నుంచి జరుగుతాయి కాబట్టి వీళ్ళంతా ఆ రాజకీయ నేపథ్యంతో రాజకీయ కోణంలోకి వెళ్ళి ఇవన్నీ ఆలోచించి తమాషాలు చేసుడు, ఈ డ్రామాలు చేసుడు కాదు. ఆల్రెడీ మనకు తెలుసు వీళ్ళంతా ఒకటే. ఈ ఈ ఈ రాజకీయ కులము, ఈ పెట్టుబడిదారి కులం అంతా వీళ్ళందరూ ఒకటే. రేవంత్ రెడ్డి కానీ, కేటీఆర్ కానీ, ఒక కవిత కానీ, హరీష్ కానీ, కేసీఆర్ కానీ వీళ్ళందరూ ఒకటే. తాను బట్టలు వీళ్ళంతా చాలా క్లియర్గా మనకు తెలుసు. కాదు అంటే ఎప్పుడో కేసులు అవుతున్నాయి, ఎప్పుడో లోపల పోతున్నాయి. వీళ్ళంతా తాత్సారం చేసి గుంజుకపోయి మాటలతోటి మాటల గారడితోటి మనల్ని ఆగం చేస్తారు.